Praise the Lord. నేటి దిన వాగ్దానము: చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. మొదటి యోహాను మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నిస్వార్థ ప్రేమ అనేది త్యాగం చేసినట్లు తెలిసేలా విపరీత ప్రదర్శన కానవసరం లేదు. నిస్వార్థమైన ప్రేమ అనేది అనుదినం మన అవసరాల కంటే దేవుని రూపంలో చేసిన వాళ్ళ అవసరాలకు విలువనిచ్చే గుర్తించడమే. మనం ప్రేమతో ప్రేరేపణ పొందినప్పుడు ఇతరుల అవసరాలను గమనించి చేయగలిగిన సహాయం చేయడానికి తగినంత శ్రద్ధ చూపే క్షణాలు నిస్వార్థమైనవి. మనం ఇచ్చుటకు ప్రత్యేకంగా అవసరం లేకపోయినను మన వ్యక్తిగత పరిధిని దాటి సౌకర్యవంతమైన పరిధి నుండి బయటపడి ఇతరులకు సేవ చేయడం, ఇవ్వడం యేసువలే ప్రేమిస్తున్నామని అర్థం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీవు నన్ను నడిపించే చోట కరుణ, నిస్వార్థ ప్రేమ హృదయం గల వ్యక్తులను చూచుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.